అని. కానీ అది అజ్ఞానం ఏంటి, దాని స్వరూపం ఏమిటి అనేది తెలిస్తే కదా. పాము అంటే రకరకాల పాములు ఉన్నాయి. ఏ పాము కరిస్తే విషం ఉంటుంది, ఏది విషం ఉండదో తెలిస్తే కదా. కొంతమందికి ఏమిటంటే ఏదో ఒకటి కరుస్తుంది, అది నీటి పాము, మట్టి పాము, ఏదో ఒకటి పిచ్చి పాము, అది విషం ఉండదు. కానీ పాము కరిచింది, నేను చచ్చిపోతాను అని మనసులో అనుకొని చచ్చిపోవాల్సిందే ఇంకా అని అతను తనకు తాను అనుకొని చచ్చిపోతాడు భయంతో అన్నమాట. విషం ఉన్న పాము కాకపోయినా విషం లేని పాము అని తెలియక. అలాగే ఈ ప్రపంచంలో ఈ అవిద్య ఏమిటి, విద్య ఏమిటి, జ్ఞానం ఏంటి, అజ్ఞానం ఏంటి, శాంతి ఏమిటి, అశాంతి ఏమిటి, ఏది శాంతి, ఏది సుఖము, ఏది దుఃఖం. సుఖం ఏది అంటే అందరు చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తారు. ఇల్లు సుఖమా, భార్య సుఖమా, వీళ్ళ సుఖమే, అది సుఖం కాకుంటే ఎలాగండి అంటారు. ఈ సన్యాసం సుఖమా అంటే సుఖమే అంట, ఏమంట సుఖమే అంట. మరి శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, మహర్షులు ఏం చెప్తున్నారు? మీరు మూడో మెట్టు మీద ఎక్కితే కనబడేది వేరు, 30వ మెట్టుకి ఎక్కితే కనబడేది వేరు. కానీ చిట్ట చివరి మెట్టు 1001 మెట్టు మీద ఎక్కి చెప్పారు మహర్షులు. వాళ్ళు చెప్పిన ప్రకారం సుఖమేమిటి, దుఃఖమేమిటి, అవిద్య ఏంటి, విద్య ఏంటి, అది తెలుసుకోవాలి మనం. కింద గోతులో కూర్చొని తెలుసుకోవడం కాదు. గోతులో కూర్చుంటే మొత్తం గొయ్యే కనబడుతుంది, అంతా చీకటి, ఇంతే ఈ ప్రపంచం అనిపిస్తుంది, బావిలో కప్పలాగా. కాబట్టి సంసారము సుఖమా దుఃఖమా అంటే అది లోతుకెళితే దుఃఖమే, పైకి సుఖంగా కనిపిస్తుంది అని చెప్పారు. సంసారం అంటే ఈ కనబడే ప్రపంచమే, ఈ ప్రపంచంతో సంబంధం ఎంత పెంచుకుంటే అంత దుఃఖం అని చెప్పారు. మరి బతకలేం, పెంచుకోకుండా బతకలేం కూడా, మరి వదిలిపెడితే బతుకుతామా? ఎక్కడ పోయినా ఇంత అన్నం అయితే కావాలి, 3 పూటలు కాకపోయినా ఒక పూటైనా తినాలి. మరి ఒక గ్యాలన్ నీళ్లు తాగకపోయినా కనీసం ఒక 4 సీసాల నీళ్ళని తాగాలి కదా, ఎంతో కొంత నీళ్లు కావాలి కదా. కనీస అవసరాలు అంటాం, 2 జతల బట్టలైతే కావాలి, పడుకోవడానికి ఓ ఇల్లు కావాలి, చిన్నది గుడిసైనా పర్వాలేదు, ఇవి కనీస అవసరాలు అంటాం. కాబట్టి మరి ఏది సుఖము, ఏది దుఃఖము, ఏది విద్య, ఏది అవిద్య అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పటిదాకా పాటలో చాలా పెద్దగా చెప్పారు, కానీ అదే పాటకు మూలమైనటువంటి ఆ యోగ దర్శనం, యోగ దర్శనంలో వ్యాసుడు భాష్యం రాశాడు, పతంజలి ఏమో యోగ దర్శనం రాశాడు. ఆ వ్యాస భాష్యంలో ఒక చిన్న వాక్యం ఉంది, అవిద్య అంటే ఏమిటి?
అష్టాక్షరి మంత్రం అనుకోండి, 8 అక్షరాలు ఉన్నాయి ఇందులో. ఇది గుర్తుపెట్టుకోండి. What is avidya? What is uneducation? Education, uneducation, రెండు శబ్దాలు వింటున్నాం. చదువు వస్తుంది, మా అబ్బాయికి చదువు వస్తుంది, చదువుకుంటున్నాడు అంట. అంటే ఏంటంటే ABCD ఇవి చదువు అనుకుంటున్నా. కానీ మహర్షులు ఇది చెప్పలేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ MA, MPhil, engineering, డాక్టర్లు ఎవరున్నా ఉండొచ్చు, అందరూ సున్నానే, మీకేమీ రాదు అని చెప్తున్నారు మహర్షి. ఎందుకు రాదంటే అవిద్యలో ఉన్నారు మీరు.